హలో అండి, మా విలేజ్ పక్కన జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ని అయితే ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది రియల్ గోస్ట్ వీడియో అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా విలేజ్ పక్కనే ఉన్నటువంటి ఒక ఊర్లో ఒక హాస్టల్ ఉంది. ఆ హాస్టల్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే చాలా భయంకరంగా అనిపించింది. అలాగే ఒక ప్రాణం కూడా పోయింది. ఆ పక్కనే హై స్కూల్ ఉంది. హై స్కూల్లో చదువుకునే వాళ్ళంతా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళైతే హాస్టల్లో జాయిన్ అయ్యి అక్కడ ఉండి స్కూల్కి వెళ్ళే వాళ్ళంట. హాస్టల్లో ఫెసిలిటీస్ కూడా చాలా బాగుండేవంట. చాలామంది విద్యార్థులు అక్కడ జాయిన్ అయ్యి స్కూల్కి వెళ్తూ ఉండేవాళ్ళు. కానీ అదే టైంలో హాస్టల్లో చాలా భయంకరమైన ఏడుపులు, భయంకరమైన సౌండ్లు వచ్చేవంట. అవేంటో చెప్తాను. అక్కడ ఉన్న విద్యార్థులకు అది ఏం అర్థమయ్యేది కాదు. కానీ వాళ్ళు అనుభవంతో చెప్తుంటే మాత్రం భయం వేసింది నాకు కూడా వింటుంటే. కుక్కలు నైట్ అయితే మాత్రం అసలు ఆపు లేకుండా ఏడ్చేవంట. వాళ్ళకి ఏం అర్థమయ్యేది కాదంట. ఎందుకు ఇలా సౌండ్స్ వస్తున్నాయి అని అడిగితే వార్డెన్ని, నైట్ టైం కదా అలాగే వస్తాయి సౌండ్స్, మీరు వెళ్ళి పడుకోండి అని వార్డెన్ స్టూడెంట్స్ని పంపించేసేవాళ్ళంట. వారిలో నా ఫ్రెండ్ ఒకతను ఉన్నాడు. తను నాకు చెప్పిన విషయాలు ఏంటంటే, రోజు రోజుకి ఈ విషయం గురించి చర్చలు ఎక్కువైపోయినాయి అంట స్టూడెంట్స్కి. ఎందుకు ఇంత భయంకరంగా అనిపిస్తుంది మనకి ఈ హాస్టల్లో అని. కానీ మా ఫ్రెండ్ నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ అలా అయ్యిందంట. తనకి మాత్రం తెల్లటి ఆకారంలో ఒక భయంకరమైన రూపం అయితే కనిపించిందంట. వెంటనే కళ్ళు మూసేసుకొని ఇతను ఒక్కడే చూశాడని చాలా భయపడిపోతున్నాడంట. అతనికి తెలియని విషయం ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఆకారాన్ని చూసి భయపడిపోయారంట. వాళ్ళల్లో ఒక అతను టాయిలెట్ కూడా పోస్తాడంట. ఈ విషయాల గురించి మార్నింగ్ లేవగానే ఒకరినొకరు చెప్పుకుంటూ చాలా భయపడుతూ ఉన్నారంట. అసలు విషయం ఏంటో తెలుసుకుందాం మనం అని. ఈ విషయాల గురించి మనం ఎవరన్నా తెలుసుకుందాము అని పక్కనే ఉన్న ఊర్లోకైతే వెళ్ళి అడిగి తెలుసుకున్నారంట. గ్రామంలోని వాళ్ళు పిల్లలు కదా, అన్ని విషయాలు చెప్తే భయపడతారేమోనని కొన్ని విషయాలు మాత్రమే ఆ పిల్లలతో చెప్పారంట. ఇదివరకు శ్మశానం ఉండేదంట. ఆ శ్మశానాన్ని పూడ్చివేసి హాస్టల్ని కట్టారు. పూర్వం విద్యార్థులు ఇక్కడ చదువుకున్న వాళ్ళు మీతో ఎవరు ఏం చెప్పలేదా అని వాళ్ళని అడిగారంట. వాళ్ళు మాతో ఏం చెప్పలేదు అన్నారంట. ఇంకా అప్పటి నుంచి మా ఫ్రెండ్ వాళ్ళకి అది ఒక డెవిల్ హాస్టల్లో కనిపించేదంట. లోపలికి వెళ్ళాలంటే భయం వేసేదంట.
కానీ ఆ రోజు నుండి అక్కడ ఉంటున్న విద్యార్థులందరికీ చాలా భయం వేసేదంట. నైట్ వాళ్ళకి కనిపించడం, వాళ్ళ మీద ఎక్కి తొక్కడం అలాంటివి చేసేవంట. అక్కడ ఉన్న వాళ్ళల్లో ఒక స్టూడెంట్ అయితే వాటర్ అవుతుంది అని కిందకి వెళ్ళాడంట. ఎంతసేపటికి అతను పైకి రావట్లేదంట. ఎక్కడున్నాడా అని హాస్టల్ మొత్తం వెతికి గాలించినా కనిపించలేదంట. కానీ మార్నింగ్ లేవగానే అందరూ షాక్తో అయితే చూశారంట. ఆ స్టూడెంట్ అయితే ఒక పెద్ద రాగి చెట్టుకైతే వేలాడుతూ కనిపించాడంట. ప్రాణాలతో అయితే లేడు. కానీ అసలు అక్కడ ఏమైందో కూడా ఎవ్వరికి ఇంతవరకు కూడా తెలియదంట. అక్కడున్న విద్యార్థులు మాత్రం దయ్యమే చంపేసింది అన్నారంట. కానీ ఆ స్టూడెంట్ ఇప్పటి వరకు కూడా ఎవ్వరికీ అంతు చిక్కలేదంట. ఎలా చనిపోయాడు ఏంటి అన్నది కూడా అది ఒక మిస్టరీగా మిగిలిపోయిందంట. మా ఫ్రెండ్ నాతో కొన్ని విషయాలు చెప్పాడు. అక్కడ చనిపోయిన స్టూడెంటు ఎప్పుడూ తరచుగా ఒక్కడే ఉండడం, వాడిలో వాడే మాట్లాడుకోవడం చేసేవాడంట. ఎవరి హెల్ప్ లేకుండా బయటకు కూడా వెళ్ళిపోయేవాడంట. ఎందుకు ఎలా చనిపోయాడో కూడా మాకైతే తెలియదు. కానీ కొన్ని అరుపులు, భయంకరమైన శబ్దాలు వినిపించేవి. ఆ శబ్దాలు వినిపించినప్పుడు మేము చెవుల్లో ఏమన్నా పెట్టేసుకొని దుప్పటి కప్పుకొని పడుకునేవాళ్ళం. కానీ మా ఫ్రెండ్ అలా చేసేవాడు కాదు. మా ఫ్రెండ్ మాత్రం కూర్చొని పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ ఉండేవాడు. అతనికి దయ్యం పట్టిందని మేము ఎగతాళి చేసి నవ్వుకునేవాళ్ళం. కానీ ఇలా జరుగుతుందని మేము అస్సలు అనుకోలేదు. ఈ విషయాన్ని అయితే బయటకు రానివ్వలేదు. ఈ ఇన్సిడెంట్ జరిగిన కొన్ని రోజులకే హాస్టల్ని అయితే క్లోజ్ చేసేసారని మా ఫ్రెండ్ చెప్పారు. ఇంకా అప్పటి నుంచి ఈ హాస్టల్ ఊరి చివర ఉండడంతో అటు వెళ్ళే దారులు కూడా ఏం లేదు, గేట్లు కూడా క్లోజ్ చేసి ఉంటాయి. కానీ కొన్ని శబ్దాలు అరుపులు అయితే వినపడుతూ ఉంటాయంట. అక్కడ స్కూల్ కూడా క్లోజ్ చేసేసారు. స్కూల్ లేదు, హాస్టల్ లేదు. కొంచెం భయంకరంగా ఉంటుంది ఆ ప్లేస్ మొత్తం. ఈ ఇన్సిడెంట్ ఒక కలలాగా అనిపించింది నాకు. కానీ ఇది నమ్మలేని నిజం. ఇప్పటికి కూడా ఆ ప్రాంతంలో వాళ్ళు అటుగా వెళ్ళరు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.